హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మూసీ పరివాహిక బాధితులను పరామర్శించేందుకు brs బృందం రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం హైదర్ షా కోటకు బయలుదేరుతుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా telangana bhavan వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి Harish Rao, సబితా ఇంద్రారెడ్డిలను పోలీసులు అడ్డుకోవడంతో పోలీసులకు brs నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కూల్చివేసిన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడేందుకు brs కీలక నాయకులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే హైదర్ కోట వద్దకు brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం చేరుకోవడంతో telangana bhavan వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది ఈ మార్నింగ్ టైంలో. ఈ క్రమంలో మాజీ మంత్రి Harish Rao, సబితా ఇంద్రారెడ్డిలను పోలీసులు అడ్డుకున్నారు. ఇదిలా ఉంటే గత కొద్ది రోజులుగా హైదరాబాద్ వ్యాప్తంగా hydra అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో brs, బీజేపీ శ్రేణులు congres తీరును, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే Harish Rao, సబితా ఇంద్రారెడ్డి వీరిద్దరి నేతృత్వంలో బాధితుల పరామర్శకు బయలుదేరడం జరిగింది. హరీష్ రావుతో పాటు సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, మల్లారెడ్డి కూడా ఉన్నారు. కాగా ప్రభుత్వానికి మూసీ పరివాహిక ప్రాంతంతో పాటు స్థానికులు ఎవరైతే ఉన్నారో బాధితులు వీళ్ళంతా వ్యతిరేకంగా నినాదాలు చేశారు పెద్దపెట్టిన. అనంతరం Harish Rao మీడియాతో మాట్లాడారు. CM Revanth Reddy real estate వ్యాపారిలో ఆరితేరారు ఆయన వ్యాపారంలో, అలాగే ఆయన వ్యవహరిస్తున్నారు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా అన్నారు. బాధితులకు అండగా ఉంటామని ఆయన భరోసా ఇచ్చారు. brs తరఫున న్యాయ పోరాటం చేస్తామని కూడా తెలిపారు ఆయన. కాగా హైదర్ షా కోర్టులో బాధితుల ఇళ్లను పరిశీలించడం కూడా జరిగింది. సో చూద్దాం ఈ క్రమంలో ఈ hydra వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది అన్నది వేచి చూడాలి.